Hello friends, welcome back to our channel. సాధారణంగా బట్టల దుకాణం అన్న తర్వాత ఎప్పుడు షాప్లోకి కొత్త కస్టమర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు అన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఎలాంటి కస్టమర్లు వచ్చినా ఇక షాప్లో ఉన్న సిబ్బందికి పెద్దగా కొత్తగా ఏమీ అనిపించదు అని చెప్పాలి. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం ఊహించని కస్టమర్లతో షాప్ సిబ్బంది షాక్ అవుతూ ఉంటారు అన్న విషయం మనకు తెలిసిందే. ఇక్కడ ఇలాంటిదే జరిగింది. ఊహించని కస్టమర్ ఏకంగా బట్టల దుకాణానికి రావడంతో షాప్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయ్యారు. ఇంతకీ ఇలా బట్టల దుకాణంలోకి వచ్చిన కస్టమర్ ఎవరో తెలుసా? మనిషి కాదు, ఏకంగా ఆవు. ఆవుకి బట్టల దుకాణంలో పనేముంది? అసలు అక్కడకు ఎందుకు వెళ్ళింది అని ఆశ్చర్యం కలుగుతుంది కదా. ఎందుకు వెళ్ళిందో, ఏం చేయడానికి వెళ్ళిందో తెలియదు. కానీ ఇక ఏకంగా మనుషుల్లాగానే బట్టల దుకాణంలోకి వెళ్ళిన ఆవు ఏకంగా షాప్ మొత్తం కలియ తిరిగింది అని చెప్పాలి. ఇందుకు సంబంధించిన వీడియో కాస్త ట్విట్టర్ వేదికగా వైరల్గా మారింది. అస్సాంలోని దుబ్రి ప్రాంతంలో ఈ ఘటన వెలుగు చూసింది. ఊహించని విధంగా బట్టల దుకాణంలోకి వెళ్ళిన ఒక ఆవు షాప్ మొత్తం కలియ తిరిగింది అని చెప్పాలి. ఇక ఆ తర్వాత ఎక్కడ ఇలాంటి వస్తువులను ధ్వంసం చేయకుండా మళ్ళీ దానంతటా అదే బయటకు వెళ్ళిపోయింది. అయితే ఇదంతా గమనించిన దుకాణ సిబ్బంది ఒక్కసారిగా ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఇలా ట్విట్టర్లో వైరల్గా మారిపోయిన వీడియో చూసి ప్రతి ఒక్కరూ షాక్ అవుతున్నారు. పాపం ఆవు మనిషి అనుకుందేమో, అందుకే బట్టల దుకాణంలోకి వెళ్ళింది. కానీ అక్కడ అద్దంలో చూసి తాను ఆవు అని గుర్తించి మళ్ళీ బయటకు వచ్చేసినట్లుంది అని ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలియజేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.